ఎలా కావట్లేదు తను డాక్టర్ కాబట్టి అర్థం చేసుకోగలుగు ముందు మీరు అర్థం చేసుకోండి చాలు చూడు నువ్వు చచ్చిపోతావు ఈ చిత్ర చచ్చిపోతుంది ఆ ఉందే అది చచ్చిపోతుంది పళ్ళి లేస్తుంది చంటిది ఇది చచ్చిపోతుంది మా ఏంటి ఇంకా దీపం పెట్టలేదా ఏంటో ఆయనకి దీపం పెట్టేది ప్రాణం ఉన్న పువ్వులకేమో మూడు రోజులు ప్రాణం లేని రాళ్ళకి వెయ్యేళ్ళు ఆయుషిస్తాడు ఆయనకెందుకు దీపం అన్నీ కరెక్ట్ గా జరుగుంటే ఈరోజు నీ పెళ్లి జరగాల్సిందే దేవుడు ఆల్రెడీ నాకు ఇన్విటేషన్ కార్డ్ రెడీ చేశాడు బాబాయ్ బట్ మనమే ఫూలిష్గా ఈ వెడ్డింగ్ ఇన్విటేషన్ రెడీ చేసుకున్నాం అయినా చాలా మందితో కంపేర్ చేసుకుంటే నేను చాలా లక్కీ పాప ఎంతో మంది ఆడపిల్లలు కడుపులోనే చనిపోతున్నారు కొంతమందిని పుట్టిన తర్వాత చంపేస్తున్నారు ఇంకొంతమంది ఎందుకు చనిపోతున్నారో కారణం తెలియకుండానే పోతున్నారు అలా చూస్తే ట్వంటీ టూ ఇయర్స్ నేను బ్రతికాను ఒక ఆడపిల్లగా ఇదంతా బోనసే కదా పాప చైల్డ్హుడ్ నుంచి నాకు ప్రతిదీ ద బెస్ట్ ఇచ్చారు బెస్ట్ స్కూల్ బెస్ట్ కాలేజ్ బెస్ట్ క్లోత్ బెస్ట్ ఫ్యామిలీ ఇప్పుడు నా చావు కూడా బెస్ట్ ఉండాలంటే మీరందరూ నవ్వుతూ ఉండాలి యుష్మాన్ వద్దు పూజారి గారు మొక్కేవాళ్ళనే దేవుడు పట్టించుకోవట్లేదు ఆయన మీద నాకు అంత నమ్మకం లేదు కోరుకున్నావే ఆయన దీవించినట్టే వందేళ్లు అడిగావా లేదే హాఫ్లో తీసుకెళ్తున్నావు కదా అసలు నన్ను ఎందుకు పుట్టించావు ఒక రీజన్ చెప్పమని అడిగాను నా బ్రతుక్కి అర్థం చెప్పమని అడిగాను అవునే ఓ మనిషి పుట్టాక కనీసం ఒక మొక్కనైనా నాటాలంటారు మనం పోయాక అది నలుగురికి నీడనిస్తుంది అట్లీస్ట్ నేను ఆ పని కూడా చేయలేదు ఈ బర్త్ కి పర్పస్ ఏంటో తెలియట్లేదు అనేది నా బాధ ఏంటే ఓ పర్పస్ అని చెప్తున్నా వన్ వీక్ బ్యాక్ మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఏం జరిగిందో తెలుసుగా వాళ్ళ బాబు పుట్టగానే చనిపోయాడు పాపం వాళ్ళు ఇంకా కూర్చొని ఏడుస్తూనే ఉన్నారు మరి ఆ బాబు లైఫ్కి పర్పస్ ఏంటే ఆ పిట్ట పుట్టక ముందు వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు విడిపోదాం అనుకున్నారు ఇప్పుడు కలిస్తున్నారు కదా ఆ బిడ్డ పర్పస్ వాళ్ళని కలపడమే అలాగే నా లైఫ్కి కూడా ఒక పర్పస్ ఉంటుంది సింధూర్ అంతా మంచి జరుగుతుంది ఏం మంచి కీడా ఆయన అందర్ని చూసే విధానంలోనే తేడా ఉందండి తన మాటలేం పట్టించుకోకండి థ్యాంక్ యూ నేను చదివిన మొట్టమొదటి కవిత ఈ మూడు అక్షరాలు ఏంటి ఇది ఏదో డైరీలో పేపర్లా ఉంది ఓ పేపర్స్ దేసక్త తన కంటే ముందు తన అక్షరాల్ని చూశాను తనకంటే ముందు తన భావాన్ని కలిశాను మా సైనిక్ పురి చందమా లైన్స్ లైన్ సై ఇంట్రెస్టింగ్ గా ఉన్నాయి అవును క్యామె ఓ డైరీ లేసతివు థ్యాంక్ యూ మనం చదవడం కరెక్ట్ అంటావా ఆయనే పర్మిషన్ ఇచ్చాడు రా నా పేరు రవి నేను ఒక పేపర్ బాయ్ మా నీకెన్నిసార్ నీళ్ళు మొయ్యని అది డబ్బు ట్యాంకర్ వెళ్ళిపోతుంది అండి వచ్చేంతవరకు కావచ్చు కదా ఈ నెల నా ఆటో మీద సంపాదన మూడు వేలు ఈ పేపర్స్ వచ్చేసరికి రోజు రోజుకి పేపర్లు తీసుకెళ్ళి తగ్గిపోతున్నారే మీకంటే వంట చేసే నేనే నయన్ మీకన్నా రెండు వేలు ఎక్కువ సంపాదించాను కరెక్టేనే ఈ యాప్స్ క్యాబ్స్ వచ్చిన తర్వాత మనుషుల్లో బతుకం పెరిగి ఇలాంటి వంట చేసే వాళ్ళ డిమాండ్ పెరిగింది వీళ్ళు కూడా పట్టుకునేవరా సచ్చిన వాళ్ళారా వీళ్ళు ఆటలేంటో వీళ్ళేంటో రోడ్డు మీద నడవలేకపోతున్నాం వీళ్ళ దుంపతరగా రెడీగా అరిగట్టమంట తలుపురా నువ్ ఒక్కడే బ్యాట్రా ఈ ముసళ్ అయితే ఆ రవిగా నెక్స్ట్ బాల్ కే బౌల్డ్ అవ్వాలా నీ తల పగల నాన్న ఇస్తావెందుకు రా మీ ఆటలో రవి హాస్టల్ నుంచి ధరణి వచ్చిందంటే ముస్లి నువ్వు నిజంగా నిప్పే ఇది నా పాత చెప్పు నాకు పరిచయం అయింది పుస్తకాల్లో దగ్గరైంది అక్షరాల్లో నాలాంటి భావాలే ఉన్నాయి ఎవరై ఉంటారు ధరణి డాక్టర్ ఆఫ్ గద్వాల్ రెడ్డి నాలుగేళ్ల తర్వాత ఈరోజు తనని చూడబోతున్నాను నిన్ బాబు ఈ టైంలో వచ్చావు పేపర్ బిల్ కోసం నెలకి రెండు సార్లు ఇవ్వాలా మొన్నేగా అమ్మగారు ఇచ్చారు పక్కింటికి వెళ్ళబో ఇక్కడికి వచ్చానులేండి సారీ ఇక్కడ తోడు కోసం వచ్చా నేను తోడు కోసం వచ్చా పేపర్ వేయడానికి బెల్ కొట్టాలా అంటే రెగ్యులర్ గా పేపర్ వేయించుకునే వాళ్ళకి చతుర విపుల వీక్లీ కాంప్లిమెంటరీగా వేస్తున్నారు కావాలేమో వద్దులే మా ఇంట్లో చదువుకునే ఎక్కువ పలులేని కుక్క గరిస్తే చూదులేని ఇంజక్షన్ వేయించుకునే అంట ఈయనోడు ఆ ఇంట్లో ఉన్న అన్ని వయసు ఆడాల దర్శనమైంది కదరా ఒక్క అమ్మాయి తప్ప అవుంటా నువ్వు చెప్పింది కరెక్టే గ్లాస్ పట్టుకోవా ఇప్పుడు చూడండి రా నాలోని కవి తన మనసుని కకా చేస్తాడు ముందమ్మ ముందు అమ్మాయి తనకుండా అడిత ఇది నీకోసమే చదువుకో ఇది జనాలు వాట్సాప్ ఫేస్బుక్ ఫేస్బుక్తో ఇసుగవే ఉండరు మ్యా గోయింగ్ బ్యాక్ టు రూట్స్ అని చెప్పి నా మనసులోని భావాలన్నీ సూటిగా సుత్తి లేకుండా స్ప్రైట్ తాగినట్టు కవితగా రాసిన అంతా తీసుకో తూని అయ్యా సిగ్గలేదురా లేదు మీ షాపులో ఉంటే చెప్పు ఒక కిలో కొనుక్కుంటా ఇంకొకసారి ఇట్టొచ్చినావనుకో నిన్ను బొందపెట్టి భోజనం పెడతా వెజ నానుజా చలా హట్ న్యూస్ పేపర్ వేస్తున్నావా లేదా ప్యాంప్లెట్స్ వేస్తున్నావా టార్చర్ సారీ అండి ఇంకోసారి రాకుండా చూసుకుంటాను ఇంకోసారి వస్తే నువ్వు రావు సరే గద్వాల రెడ్డి గారమ్మ దర్శనమైనట్టుంది ఏంది రెండు అనేది అబ్బబ్బబ్బా ఏం జోరు మీద కన్నాడు చూడ మంచి పటా అడ్డడ్డడ్ ఫేస్ లో కలర్ చూడు కాక ఏయ్ తేనె పలుకులవయారి చురుకుచూ పుల సింగారి నోహరంబన రూపురేఖ నిలువెత్తున రజ నీ పిలుపు కోసమే మా బస్తీ పోరడు ఎదురు చూస్తున్నాడు సొగసరీ మావాడి మనసెరిగి మాట కొలుపు గదా తరుణీ ధరణీ తరుణీ ధరణి అంటే వాళ్ళని రా అరే అరే బ్రహ్మాండ అరలోక సంచారి బుద్ధి చెప్పిన భూమి నాచారి విద్య చెప్పినాడు విధి నాచారి సౌ చెప్పాడు సమస్య ఆ సౌత్ ఆఫ్రికాలో పుట్టిన ఇప్పుడు ఇండియా చేయడానికి రెండు వేల ఏళ్ళు పట్టింది బిడ్డకు న్యూటన్ గురుత్వాకర్షణ సిద్ధత అర్థం కావడానికి రెండు వందల ఏళ్ళు పట్టింది బిడ్డ పువ్వులాంటి పిల్ల మనసులో మన మీద ప్రేమ పుట్టడానికి ఇంకేళ్ళు పడుతుంది బిడ్డ మా అమ్మలా

చదువు చెప్పాలంటే చదువుకోవాలి కదరా కట్టయినట్టుంది బేట మన ఇంట్లో నెట్ ఎప్పుడు ఇంతే నాన్న వాడిని మార్చేయండి అర్జెంట్ అలాగే మార్చేద్దాం బేట చలో ఒసే బుడ్డి పైన కూర్చొని చదువుకోవచ్చు కదే బామే పైన కూర్చోద్దండి నేతి మీద గోహ పెట్టుకోరా అది పని మనిషి పిల్ల అది పసిపిల్ల బామ్మ ఏంటత్తయ్యా మీరు ప్రతి చిన్నదానికి గంతలేమ్మా రేపమ్ మాపో నాకు ఎందుకు చెప్పు అంటే అబద్ధం నా చిన్నప్పటి నుంచి బామ్మ అలాగే అంటుంది ఏమే నువ్వు ఊరుకోవే హాయ్ రవి హాయ్ సార్ ఈ ఓల్డ్ బుక్స్ నీకెక్కడ దొరికాయి రోడ్ మీద ఎవరో ఒకతను పాత పేపర్లోడికి బుక్స్ అమ్మేస్తున్నాడు సార్ నేనే చూసుకొనికొచ్చాను ఇక్కడ ఉంటే మనతో పాటు మన కాలనీ వాళ్ళందరూ కూడా చదువుకోవచ్చు కదా చాలా మంచి పని చేసావు యూనో ఇన్ వే యూఆర్ హెల్పింగ్ మీ హెల్ప్ దేవున్ సార్ చేతులుంటే చేయొచ్చు కానీ సొంత ఇంటిని ఇలా లైబ్రరీగా మార్చి సర్వీస్ చేయాలంటే మనసు ఉండాలి మీలా కరెక్ట్గా చెప్పావు బాబు నేను సాయంత్రం వస్తాను సార్ ఓకే క్యారియన్ హాయ్ దర్ని హౌ ఆర్ హాయ్ అంకుల్ హాయ్ అంకుల్ చూసారా నేను కూడా వచ్చాను ఫైన్ నీకు కావాల్సిన బుక్స్ అక్కడ ఉన్నాయి ఏ ఫుడ్ బుక్స్ ఇది ఒకటి ఎప్పుడు ఫుడ్ పిచ్చే ఇవన్నీ ఓల్డ్ కలెక్షన్ లా ఉన్నాయి ఎక్కడ తపించారు అంకుల్ జస్ట్ నో ఒక అబ్బాయి డొనేట్ చేసి వెళ్ళాడు స్ట్రేంజ్ ఈ రోజుల్లో అబ్బాయిలకు బుక్ రీడింగ్ కూడా ఉందా యు నో వాట్ హి ఇస్ ఎగ్జాక్ట్లీ లైక్ యు అక్షరం కనబడితే ఆగిపోతాడు అయితే ఒకసారి కలవాల్సిందే అంకుల్ తెలగ్గారి అమృతం కురిసిన రాత్రి ఇంకోసారి చదువుతాను దీంట్లో చేసి ఓకే అంకుల్ అమృతం కురిసిన రాత్రి ఈయన వర్షం కురిసిన రాత్రి అని ఏమైనా రాసాడే చదువుతావా అందుకే రాయలేదు హ్యాపీగా నడిచేవాళ్ళం కదే కాలనీలో బండేసుకొని తిరగడం ఏంటి నేనేం చేయనే ఈ నా హార్స్కోప్ ప్రకారం నడిస్తే ఉంది నీకు దండం పదవే ఏ బనానాస్ చూడవే ఇట్ మీ ఇట్ మీ అని ఎలా పిలుస్తున్నాయో కంటి కాకలైనప్పుడల్లా తినకూడదే కడుపు కాకలైనప్పుడే తినాలి బాగుందే ఫ్రెండ్స్ కి వాట్సాప్ మెసేజ్ గా పంపిద్దాం బాబు మేడం ఒకటే నువ్వు అసలే మేడం తినడానికి పార్సెల్ మా ఫాదర్ తెస్తాడు ఇవైతే వంద మేడం మా ఫాదర్ ఫుడ్ ఇన్స్పెక్టర్ అమ్మో అయితే తినండి మేడం బిల్ ఏంటయ్యా బిల్ ఇచ్చేది ఎన్నిసార్లు చెప్పాలి నీకు పాంప్లెట్ వేయద్దని

ఒసై బుడ్డి నీకు ఆడుకోవడానికి ఏదైనా పేపర్ కావాలంటే నన్ను అడుగు నాన్న చదివే పేపర్ ఎందుకు గాంధికే ఈ ఉంచాలని చెప్పేది నేను ఆ చెప్పేది నేనుకోలేదక్క బామ్మ నా మీరొట్టుంది మొదటి అసలే రేపో మాపో మాపోయేదాన్ని నిన్నువు విండాలే తయారవుతారు అందరు కోంపాలు ఈ ధరణి అంటే నాకు చాలా ఇష్టం నా గురించా ఐదున్నర అడుగుల సాంప్రదాయం తెలుగుతనం తను యాభై ఆరు అక్షరాలు గర్వపడే తెలుగు పదం మా ఇంటికి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఓ రెయిన్బో విరిసింది అందుకే ఐదేళ్లుగా ఇంటికి ప్రతిరోజు వెళ్ళి చూసి గుడ్ మార్నింగ్ చెప్పు హాస్టల్ నుంచి తిరిగి వచ్చిన అందం మా కాలనీకి అందాన్ని తెచ్చింది అదే నేను అడుగుతున్నా ఏంటిది నిన్నే అమ్ సారీ అండి యాక్చువల్లీ నాకు ఏదైనా నచ్చితే ఇలా పుస్తకాలు ఆంటర్లేన్ చేయడం అలవాటు మీరు చాలా బాగున్నారని చెప్పడానికి ఏంటి అది నా స్థాయి సరిపోదేమోనని అందుకే ఇలా ఆంటర్లేన్ చేసి ఎక్స్ప్రెస్ చేశాను నువ్వు అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేస్తే అవతలి వాళ్ళకి అర్థం అయిపోతుందా అయ్యో అయినా పొద్దున లేవు కానీ ఈ న్యూస్ పేపర్ ముందే వేసుకుని అమ్మాయిలా కనపడుతున్నానా అయ్యో ఈ విషయం మా నాన్నకి తెలిస్తే మా సారీ చూసుకుంటాను అవును వేస్తే నీకు మనీ వస్తుందా అవునండి సరే అయితే రేపటి నుంచి వేసుకో ఇబ్బందిగా పర్లేదులే హలో పేపర్ బాయ్ నీ పేరేంటి రవి అండి రవి నీ హాబీ చాలా బాగుంది కంటిన్యూ చేసుకో నాలుగు స్పెషల్ చాయ్ నాకు బూస్ట్ ఓకే వైఫై లేకుండా వాట్సాప్ పని చేసినట్టుగా ఏందిరా రా ఎక్సైట్మెంట్ కుంప తీసి ధరణి కానీ మాట్లాడిందా ఏంది మాట్లాడే కాదురా పార్మెంట్ చేస్తే ఎక్స్ట్రా డబ్బులు వస్తాయి కదా రేపటి నుంచి కంటిన్యూ చేసుకోని తన మీద జాలతో అని ఉంటుందిరా ప్రేమతో కాదు రే పతంజలి ఏదో ఫీల్తో అంది కదరా అచ్చారు నాకు నీది కేవలం కాఫీ పార్టీరా నేను ఈరోజు నైట్ కాక్టైల్ పార్టీ ఇచ్చా కాసుకోండి దేనికిరా నేను రోజు అనితే వాళ్ళకి న్యూస్ పేపర్ తెచ్చా కదా దాంట్లో పామ్లెట్లకు బదులు ఈ రోజు లవ్ లెటర్ పెట్టినా అమ్మకరిగా ఈ రోజు అది ఆ లెటర్ అది నా ప్రేమకు బానిస అవుతుంది మీరూ నా మందుకు బానిస అవుతారు కానీ ఏంది నువ్వు పోసే కోటర్కే నా డాలింగ్ ఫ్రూట్ ఇట్లా ఉంది నా కోసమే ఇది आलिस वेल आलिस नवीनी रिप्लेस द ये तो राजन ने <स्वाल> राजेश चंद्र भाई आ क्या हां ये वर्ड्स ला <स्वाल> <आ? स्वाल> <स्वाल> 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 మీ అందరికంటే ముందు నల్లవు సక్సెస్ చూపించా నన్ను కర్రోడు అంటారా మీ కళ్ళలో కన్నీళ్ళు తెప్పించా ఏస్తున్నారా ఏడుకొండలు కూడా షిరిడి వాస వాసా చూసించాలిగా నువ్వు పెంచు తట్టుకునే శక్తి ఉందరా నువ్వు ముందు తెరువురా గుండల్ జాగ్రత్త రే శాంత అయిపోగల పట్ర చెయ్ ఇదే మొగరా ఇది నా ఫుడ్ డైట్ లో ఉందేమో రే షాగౌగ్రా నీ తొక్కలొవని నీకు అర్థమేలా చెప్పింది అంతే ఇదిగో పెట్టుకుని వాసం చూస్కో దొాల నిన్న తొక్కలొ చూసరా అవ్ నాన్న కార్ ఆగిపోయింది క్యాబ్ లో వెళ్తాంలే లొకేషన్ షేర్ చేస్తున్నాను మెకానిక్ ని పంపించు

రెడ్డి గారు మీరా పేపర్ బాయ్ నువ్వా ఏంటిది మార్నింగ్ పేపర్ మధ్యాహ్నం ఆటో ఈవినింగ్ వ్యాలెట్ పార్కింగ్ అబ్బాయి అదేం లేదండి మా నాన్నకి రోజు ఉంటా బాగాలేదు అందుకని నేను తీసా కార్కి ఏమైందండి ఏదైనా రిపేరా అర్జెంట్ గా మేడ్చల్ రిజిస్టర్ ఆఫీస్ కు ఓ రండి నేను డ్రాప్ చేస్తాను ఆటోలో అంత దూరం ఓకేనా మీకోసం ఎంత దూరం ఓకేనండి రండి కూర్చోండి ఓకే వన్ సెకండ్ నాన్న నీ ఫీవర్ కూడా నాకు ఇలా ఫేవర్ చేస్తుందా రవి రవి ఆన్ ది వే లో ఫ్లవర్ బొకే షాప్ దగ్గర వస్తారా అండి వెళ్తున్నాను ఏంటండి నా ఫ్రెండ్ మ్యారేజ్ ఓ

షాప్ క్లోజ్ చేసి ఉంది ఇప్పుడు ఎలా పర్లేదండి ముందుకు వెళ్ళి రైతు ఏంటి సడన్ గా అదృష్టం ఆటో ఎక్కితే తృతృష్టం నన్ను నీ ఏంట్రా స్టార్ట్ అవే ఏమైంది నా బ్యాడ్ టైం నీ బండికి తాకినట్టుంది వేరే ఆటోలో వెళ్తానులే బాయ్ అయ్యో ఎందుకంటే ఒకనే ఇల్లు మాత్రం అసలు సస్తాలో చంద్ర పోనీ బైక్ వెళ్దాం ఇప్పటికిప్పుడు బైక్ వస్తుంది ఒక్క నిమిషం అన్నా గణేష్ అన్నా నమస్తే అన్న నమస్తే అత్త మేము బాగున్నా బాగున్నా అన్న ఒక చిన్న హెల్ప్ చెప్పురావి ఒక గంట నీ బైక్ కావాలి అరే తీసుకోపోతా మీ ఎండ వచ్చినా వాన వచ్చినా టైంకి పేపర్ వేస్తాడు నీకు బైక్ అన్నా చెప్పు తీసుకోపో థ్యాంక్స్ అన్న సరే సరే